హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనకి ఫ్రంట్ పార్ట్లో బ్రెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉంటేనే షేప్ అనేది రౌండ్గా వస్తుంది. అది ఏ విధంగా మనకు రౌండ్గా వస్తుంది అనేది ఈ ఐదు పాయింట్లు కరెక్ట్గా మనం పెట్టుకుని కటింగ్ చేస్తేనే కరెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. ముందు మనకి ఈ మూడు డాట్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే షేప్ అనేది రౌండ్గా చక్కగా వస్తుంది. ఈ బ్రెస్ట్ పాయింట్ అనేది మెయిన్ అండి. ఈ పాయింట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతూనే తర్వాత ఉండి వచ్చే రెండు టక్స్ కూడా మనకి కరెక్ట్గా సెట్ అవుతాయి. అలాగే ఈ బ్రెస్ట్ పాయింట్ అనేది మనం ఏ విధంగా తీసుకోవాలనేది తీసుకుని చూపిస్తాను. మనం భుజం కాడ నుంచి కిందకి పదిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. పై సైడు ఒక అంగుళం అనేది కుట్టు కోసం తీసుకున్న తర్వాత ఒక పదిన్నర అంగుళాల దగ్గర ఇలాగా మార్క్ అనేది చేసుకోవాలి. అది వచ్చి మెయిన్ ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చి మనం టక్స్ పెట్టుకోవడానికి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అది రెండో పాయింట్. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం టక్స్ కుట్టుకోవడానికి కింద నుంచి పైకి రెండున్నర అంగుళాల దగ్గర మార్క్ అనేది చేయాలి. అది అలాగే మనం మడత పెట్టి కుట్టుకోవడానికి ఇటో హంగులం ఇటో హంగులం దగ్గర క్లాత్ అనేది మడత పెట్టి కుడతాం కదా, దాన్ని తీసుకుని ఇలా మూడో పాయింట్ కింద మనం చూసుకోవాలి. మెయిన్ ఈ మూడు పాయింట్లు మనకు కరెక్ట్గా ఆ డాట్ అనేది వస్తేనే సెకండ్ పాయింట్ చంకమూల నుంచి అనేది వస్తుంది. చంకమూల నుంచి పాయింట్ అనేది మనం ఫస్ట్ పెట్టిన డాట్తోనే వస్తుంది. ఐదో పాయింట్ మన హుక్ సైడ్ నుంచి డాట్ అనేది వస్తుంది. ఇలా ఈ ఐదు పాయింట్లు కరెక్ట్గా మనకి కుదిరితేనే ఫ్రంట్ పార్ట్లో బ్రెస్ట్ పార్ట్ అనేది చక్కగా రౌండ్గా కుదురుతుంది. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.